Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదుర్పే శుభవార్త. ఆసరా చేత పెన్షన్లు భారీగా అయితే పెంచారండి. పెంచిన డబ్బులు ఎప్పుడు ఇస్తారనేసి ప్రజలైతే చాలా ఆతృతతో అయితే ఎదురు చూడడం జరుగుతుంది. మరి ఎవరెవరికి, పాత వారికి ఎప్పుడు ఇస్తున్నారు, కొత్త వారికి ఎప్పుడు ఇస్తున్నారు, 2 నెలల డబ్బులు ఇస్తున్నారా లేదా, అలాగే కొంతమందికి కొన్ని లక్షల మందికి అయితే రద్దు అవుతున్నాయి. మరి ఎందుకు రద్దు అవుతున్నాయి, ఏ లింక్స్ చేసుకోవాలి, బ్యాంకులో అయితే డబ్బులు పడతాయి తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీ ముందుకైతే వస్తాయండి. ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరు కూడా పాత వారికి, వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకు 4,000, వికలాంగులకి 6,000 రూపాయలు. అలాగే ఎన్పిసిఐ లింక్ చేసుకుంటేనే బ్యాంకులో అయితే డబ్బులు అయితే పడుతున్నాయండి. మార్చ్ ఏప్రిల్ డబ్బులు, 2 నెలల డబ్బులు జూన్లో ఖచ్చితంగా అయితే పడతాయి. 5వ తేదీ నుండి 10వ తేదీ వరకు ప్రతి ఒక్కరికి కూడా ఇక 2 నెలల డబ్బులు అయితే జూన్లో అయితే పడతాయండి. Phone number Aadhaar card link చేసుకుని ఆధార్ కార్డ్ ఫోన్ నెంబర్ లింక్ చేసుకుంటేనే మీకు బ్యాంకులో అయితే పడతాయి. కొత్త వారికి కూడా వృద్ధులకి, వితంతువులకు 4,000, వికలాంగులకు 6,000, ఎంపీ హెచ్ఐవి 2 నెలల డబ్బులు పడతాయి. Thanks.